Jabardasth comedy show కొత్త తరం యాక్టర్లకి పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్. ఈ మధ్య కాలంలో తూటాల్లాంటి పంచ్ లైన్లతో ఎనర్జెటిక్ గా పర్ఫామ్ చేస్తున్న actor and comedian Hyper Aadi. Hyper అనే పేరుకు తగ్గట్టే ఆది పంచులు హైపర్ కామెడీని జనరేట్ చేస్తాయి. మొదట్లో హైపర్ ఆది అదిరే అభి టీంలో ఉండి అదిరే అభి టీం కి మంచి వెయిటేజ్ చేకూర్చేవాడు. టీం లీడర్ అయిన తర్వాత నుండి హైపర్ ఆది స్కిట్లకి బాగా పాపులారిటీ పెరిగింది. ఈటీవీలో Jabardasth ప్రోగ్రామ్ కి వచ్చే టీఆర్పీకి ఈక్వల్ గా యూట్యూబ్ లో హైపర్ ఆది స్కిట్లకి కూడా అన్ని వ్యూస్ వస్తాయి. యూట్యూబ్ లో వచ్చే వ్యూస్ ని బట్టి సంపాదన ఉంటుంది. అయితే హైపర్ ఆది స్కిట్లని పదమూడు నుండి పదిహేడు లక్షల మంది యూట్యూబ్ లో చూస్తుంటారు. అంటే దాదాపు ఆరు లక్షల ఆదాయం ఒక్క స్కిట్కే వస్తోంది. దీంతో ఈటీవీకి హైపర్ ఆది ఎంట్రీ బెనిఫిట్ అయింది. పైగా టీం మెంబర్ గా ఉన్నప్పుడు డెబ్బై వేల రూపాయల వరకు సరిపెట్టిన ఆది టీం లీడర్ అయ్యాక రెండు లక్షల వరకు తీసుకుంటున్నాడట. స్టేజ్ షోలకి బయటికి వెళ్తే ఒకటి నుండి ఒకటిన్నర లక్షలు కోట్ చేస్తాడు. Jabardasth టీఆర్పీ తగ్గుతున్న టైంలో హైపర్ ఆది వచ్చి Jabardasth ని గట్టెక్కించాడు.